మన ఇతిహాసాలు ఎంత నిగూఢమైనటువంటి అర్థాన్ని కలిగినటువంటివో తెలుసుకోవటానికి ఒక చిన్న శ్లోకం ముందుగా చెప్పుకుందాం. మహాభారతము లేదా రామాయణము లేదా మరొక గ్రంథం సాధారణంగా మనం ఏం చేస్తుంటామంటే కొద్దిగా గొప్ప జ్ఞానం ఉంటే మూల గ్రంథం చదువుతాం. ఆ జ్ఞానం ఉండేవాళ్లే చాలా తక్కువ. ఎక్కువ మంది చదివేది ఏంటయ్యా అంటే ఓ అనువాదమైన గ్రంథం, అది తెలుగులోనో హిందీలోనో ఇంగ్లీష్లోనో ఎవరన్నా రాస్తే ఆ రాసినటువంటి గ్రంథాన్ని చదివి మనం ఓ మహాభారతము లేకపోతే రామాయణము మాకు సంపూర్ణంగా తెలుసండి, నాకు తెలియని విషయం లేదు దానిలో అని చెప్పి అంటాం. వాస్తవానికి అది ఒక రకమైనటువంటి మూర్ఖత్వం అని నా ఉద్దేశం. ఏ గ్రంథానికైనా సరే ముందుగా మనం మూలం చదవాలి. మూలం చదివితేనే విషయం మనకి సంపూర్ణంగా అవగాహనకు వస్తుంది. అంటే ఆ మూలమైనటువంటి గ్రంథం నుంచి రాసేటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క ఊహలు, వాళ్ళ కల్పనలు దానికి కలిపి ఒక విషయం చెప్తూ ఉంటారు మనకి. మనం ఏమనుకుంటాం, ఇదంతా కూడాను మనకి అక్కడ ఉన్నది అని అనుకుంటూ ఉంటాం. వాస్తవానికి ఉండవు అవంతా కూడా. ఇటువంటి పెద్ద సమస్య మిగిలినటువంటి గ్రంథాలకి ఎంతవరకు ఉన్నదో లేదో కానీ ఈ itihasa గ్రంథాలైనటువంటి రామాయణానికి మహాభారతానికి మాత్రం ఓ పెద్ద చెదపురుగు పట్టినట్టుగా పట్టున్నాయి అవి. మహాభారతానికి సంబంధించి అయితే ఎన్ని రకాల పనికి మాలిన కథలున్నాయో మనం చెప్పలేం. అవి ఏవి మూలంలో ఉండవు. ఎవరు ఏ మహానుభావుడు ఎక్కడ సృష్టించుంటాడో వాటిని, కానీ అవన్నీ మనలోకి వచ్చేసి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అంటే అటువంటి అపోహలన్నింటినీ కూడా దూరం చేయటం. మూలంలో లేనటువంటి విషయాన్ని మనం మూలానికి ఆపాదించి దానిలో ఉండేటువంటి చెడంతా కూడా ఈ మూలానికే ఉన్నది అని చెప్పి చెప్పుకుంటున్నాను చూసారా, అది నిజమైనటువంటి మూర్ఖత్వం అంటే. దాన్ని దూరం చేసి నిజమైనటువంటి జ్ఞానాన్ని అందించాలి. మౌలికంగా అవి మనకి ఏ సందేశాలు తెలియచేస్తున్నాయో వాటిని స్పష్టంగా యథాతథంగా మీ అందరి ముందు ఉంచాలనేటువంటి ఒక ప్రయత్నం ఇది.
మహాభారతంలో మహాజ్ఞానులుగా ఖ్యాతిగాంచినటువంటి వాళ్ళు, అష్టాదశ పురాణాలని బోధించినటువంటి మహానుభావుడు ఒకడు సుత మహర్షి, శుకమహర్షి ఒక ఆయన గొప్ప జ్ఞాని అయినటువంటి వాడు. ఈ మహాభారత కథంతా కూడాను ఒక ఫ్లాష్ బ్యాక్ అన్నమాట. చెప్పినటువంటి ఆయన ఎవరు అని అంటే సంజయుడు. ధృతరాష్ట్రుడికి అంతా వినిపిస్తూ ఉంటాడు ఆయన కూర్చొని, ఎక్కడ ఏం జరిగిందయ్యా అని. ఆయనకి తెలియదు కదా, కళ్ళు చూడలేడు కాబట్టి. అలా వచ్చింది మనకి మహాభారతం. ఇప్పుడు మహాభారతాన్ని అర్థం చేసుకోవాలి అని అంటే వీళ్ళని మించిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అంటే ఇంకో మహానుభావుడు ఉన్నాడు. అంటే ఈ కథకి సంబంధించినటువంటి మహానుభావుడు సాక్షాత్తు విఘ్నేశ్వరుడు. వినాయకుడే మహాభారతం అంతా రాసింది. రాసేటప్పుడు ఆయన ఒక కండిషన్ పెట్టేట, ఏమని? నేను ఎంత స్పీడ్గా రాస్తానో నువ్వు అంత స్పీడ్గా చెప్పాలి. మధ్యలో నా యొక్క ఘంటం ఆగిందంటే, ఈ పెన్ను గనక ఆగిందంటే నేను వదిలేసి వెళ్ళిపోతానన్నాడు. ఇప్పుడు పాపం వ్యాసుల వారికి పెద్ద సమస్య. అంత స్పీడ్గా ఎక్కడని చెప్తాడు? అప్పటికప్పుడు ఆశువుగా ఇన్ని వేల శ్లోకాలు, వేలేమిటి లక్షల శ్లోకాలు చెప్పాలి. మరి ఆయన ఒక కండిషన్ పెట్టాడు, ఏమని? నువ్వు రాసేటప్పుడు నేను చెప్పింది అర్థం చేసుకొని రాయాలి అన్నాడు. అందుకోసమని ఆయన ఏం చేశాడో తెలుసా? సరే ఒప్పుకున్నాడు ఈయన, విఘ్నేశ్వరుడు కూడా. ఆయన మహాజ్ఞాని, వినాయకుడు అంటే సాధారణమైన వాడా? బుద్ధి సిద్ధి ప్రదాత ఆయన మనకి.